నమస్తే friends, welcome back to my channel tasty and temptation food blogs. So ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి రెసిపీ అండి. ఆ రెసిపీ పేరు ఏమిటి అంటే Gongura Chiken అండి. ఈసారి మీ ఇంట్లో ఇలా గోంగూర చికెన్ని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తప్పకుండానైతే ఈ సండేనైతే ట్రై చేయండి. ఈ రెసిపీ 100% అయితే బాగుంటుంది. ముందుగానైతే ఇలా చికెన్ని పసుపు అలాగే నిమ్మరసం కొంచెం ఉప్పు వేసి ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 3 కప్పుల వరకు గోంగూరాకుని తీసుకోండి, లేదా 4 కట్టలని చెప్పొచ్చు. సో ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులో ఒక 5 వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. సో వీటిని ఇలా దోరగా వేయించుకోండి. ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టిన గోంగూరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. సో గోంగూర అనేది ఇలా పూర్తిగానైతే సాఫ్ట్గా అవ్వాలండి. సో చూడండి, ఇప్పుడు ఒక 5 మినిట్స్ వరకు ఇలా మూత వేయకుండానైతే ఇలానే ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది కదా. సో అప్పుడు ఈ గోంగూరని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించే ఈ మసాలాల్ని ఇందులోనే యాడ్ చేసుకొని, అలాగే ఇందులోనే ఒక కప్పు వరకు ఆనియన్, అలాగే ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వడానికి ఇందులో సాల్ట్ని కూడా యాడ్ చేసి ఆనియన్స్ని ఇలా మగ్గనివ్వండి. ఇప్పుడు ఆనియన్స్ కాస్త మెత్తగా అయ్యాక ఇందులో పసుపుని యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకొని, సో ఇప్పుడు ఇందులో చికెన్ని కూడా యాడ్ చేసుకొని మరోసారి కలుపుకోండి ఇలా. సో Chiken అనేది ఇలా ఈ నూనెలోనే ఫ్రై అయిపోవాలండి. సో దాదాపు ఒక 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనైతే కుక్ చేసుకోండి. చికెన్లోని వాటర్ అంతా ఇలా బయటకు వచ్చి పూర్తిగానైతే 70% అయితే ఉడికిపోవాలి Chiken. ఇప్పుడు ఇందులో కారాన్ని యాడ్ చేసుకోండి. మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇందులో మరికొంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక మరోసారి వీటిని ఒకసారి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇలా మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులోనే టమాటాలని కూడా యాడ్ చేసుకోండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా యాడ్ చేసుకోండి. ఈ టమాటాలు వేయడం వలన మరింత పుల్లదనం అనేది వస్తుంది ఈ కర్రీకి. సో సూపర్ టేస్టీగానైతే ఉంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకొని టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. మరోసారి ఇలా కలిపేసుకోండి. ఇలా మూత వేయకుండానే ఒక 1 మినిట్ పాటు కుక్ చేసుకోండి.
సో టమాటాలు పూర్తిగా ఇలా ఉడికిపోయాయి అనగా ఇప్పుడు ఇందులో మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి అలాగే గోంగూర ఆకు ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మరోసారి ఈ చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే చికెన్కి సరిపోయేంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే మరింత ఎక్కువ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని కూడా చూసి యాడ్ చేసుకోండి. నేను చూసాను, సరిపోలేదు. సో అందుకే కొంచెం సాల్ట్ని యాడ్ చేసి ఇలా మూత వేసి బాగా కూర దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోనే ధనియా పౌడర్ అలాగే గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకోండి. మరోసారి ఇలా వీడియోలో చూపించే విధంగానైతే ఉండాలండి ఈ కర్రీ. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకున్నారంటే అంతేనండి, సింపుల్ మెథడ్లో చేసేయచ్చు ఈ గోంగూర చికెన్ కర్రీని. సో తప్పకుండానైతే ఒకసారి ట్రై చేయండి. చూడండి, గ్రేవీ థిక్నెస్ అనేది చాలా బాగా వచ్చింది కదా. సో వీడియోలో చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఈ కర్రీ ఎంత బాగా కుదిరిందో అని. సో తప్పకుండానైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందుకు మరిన్ని వీడియోస్ తీసుకురావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.